హై ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ పిఎస్ఆర్ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనం ముల్కల్ చెరువు మార్కెట్ లో ఈ రోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయి తెలుసుకుందాము ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే ధరలు అయితే ఇలా పడుతున్నాయి ఇంకా ధరల విషయానికి వస్తే ఇరవై రెండు కేజీల బాక్సు ములకల్ చెరువులో వంద రూపాయల నుంచి ఆరు వందల నలభై రూపాయల దాకా కొనసాగింది టాప్ ధర హండ్రెడ్ రూపీస్ టు సిక్స్ హండ్రెడ్ ఫార్టీ రూపీస్ దాకా కొనసాగింది ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు కేజీల బాక్స్ ములకలు చెరువులో ఇంకా యావరేజ్ గా అయితే మూడు వందల రూపాయల నుంచి ఐదు వందల ఇరవై రూపాయల వరకు అయితే పడుతుంది త్రీ హండ్రెడ్ రూపీస్ టు ఫైవ్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ దాకా అయితే పడుతుంది ధరలో ఇప్పటి వరకు మాత్రమే ఇంకా ఈ ధర అనేది కొంచెం పెరిగే అవకాశం ఉంది ఇంకా చాలా యాక్షన్ అయితే పెండింగ్ లో ఉంది ప్రస్తుతానికి ఓన్లీ ఒక టెన్ పర్సెంట్ మాత్రం యాక్షన్ కంప్లీట్ అయిపోయితే ధరలు తగ్గడానికి గల కారణాల విషయానికి వస్తే బయట రాష్ట్రాల్లో పడుతున్న వర్షాలకి అలాగే మన సైడ్ వస్తున్న ఏవి స్టాక్ వల్ల కొంచెం లోడింగ్ అనేది తగ్గిచ్చేస్తున్నారు ప్రస్తుతానికి అయితే టాపు ఆరు వందల నలభై కొంచెం